ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ ఫోటో క్లిప్ చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇదైతే కార్తీక పౌర్ణమి రోజు వీడియో అండి. మాకు దగ్గరలో ఉన్న శివాలయంలో ఇలా కార్తీక పౌర్ణమి వేడుకలు అయితే చేస్తారన్నమాట. ఇలా జోలా తోరణం కూడా వెలిగిస్తారు. ఇక్కడ కనపడేది జోలా తోరణం అంటారు. దీని కింద నుంచి అయితే దేవుణ్ణి అయితే ఊరేగిస్తారన్నమాట. ఆ ఊరేగింపుతో పాటు భక్తులు కూడా అటు ఇటు దాటుతారంట. ఇలా దాటితే మంచిది అని అంటున్నారు. ఏదో పుణ్యము వస్తుంది, పాపాలు పోతాయి అని అయితే అక్కడ అంటున్నారనమాట. నాకైతే దీని గురించి తెలియదండి. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. జోలా తోరణం అని అయితే మాత్రం తెలుసు అనమాట. ఇలా దేవుణ్ణి ఊరేగిస్తూ భక్తులు కూడా ఊరేగింపుగా దేవుడి వెనకాల ఇట్లా తిరుగుతూ ఉన్నారు. 3 సార్లు అయితే ఇట్లా దేవుణ్ణి అయితే ఊరేగిస్తారంట. చూడండి, మంగళ వాయిద్యాలతో అసలు భక్తులు అయితే ఎంతమంది ఉన్నారంటే చాలా మంది ఉన్నారండి. పోలీసులు కూడా ఉన్నారు, ఎక్కడ గొడవలు జరుగుతాయని అయితే. ఇక నేనైతే ఇది ఫస్ట్ టైం చూస్తున్నా. మీరు ఎప్పుడైనా చూసారా లేదా కామెంట్ చేయండి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే ఆ శివయ్యని అయితే కోరుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి. అందరికీ బాయ్.